ఇంతకు తొలుత 10 ఏళ్ల అధికారం నిలగబెట్టిన గులాబీ సర్కార్లో పేదలకు ఒక ఇల్లు లేదు, ఒక కూపన్ కార్డు లేదు. కానీ మా హస్తం పార్టీ సర్కార్ అధికారంలోకి వచ్చిన 15 నెలలనే ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి కూపన్ కార్డులను ఇచ్చినామని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం చెప్పుకొచ్చింది. ఇవాళ సత్తుపల్లి టౌన్లోని 1, 2, 3, 4, 17వ వార్డులలో ఇందిరమ్మ ఇండ్ల ఇచ్చానికి పనులను షురూ చేయనికే లబ్ధిదారుల ఇండ్ల కాడికి పోయి మేడం ముంగల నిలబడి ముగ్గు ఓపించి గడ్డపారు పట్టి మన్ను దవ్వి పనులను షురూ చేసింది. అయితే మేడం మన్నును దవ్వితే ఇంటోలేమో సలికతో ఆ మన్నును పక్కకు తీసిండ్రు. ఈ వెనకసిరికి అక్కడ పెట్టిన మీటింగ్ లో ఎమ్మెల్యే మేడం ఉండి హస్తం పార్టీ సర్కార్ అధికారంలోకి వచ్చినాక ఇస్తున్న పథకాలను వివరిస్తుంటే పక్క పోరుతున్న లీడర్లతో పాటు కిందున్న మంది అందరూ ఇట్లా సప్పట్లు కొట్టిండ్రు. ఇక అట్లనే ఆ వార్డుల హస్తం పార్టీ జెండాలను సుత ఎగరవేసింది ఎమ్మెల్యే మేడం. ఇక ఇవే కాకుండా ఇంకా కొన్ని శుభకార్యాలకు అటెండ్ అయింది ఎమ్మెల్యే రాగమయి మేడం. ఇక అట్లనే ఇవాళ ఎమ్మెల్యే మేడం వల్ల పిఏ అజయ్ది పుట్టినదినం ఉంటే కేక్ గోపించి ఇట్లా తినిపించి అజయ్కి జన్మదిన శుభాకాంక్షలు చెప్పింది ఎమ్మెల్యే మేడం. ఇక అజయ్ కూడా ఉండి thanks thanks madam అంటే సంతోషపడ్డాడు. ఆయా కార్యంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనందం బాబు, సుజాల రాణి, హస్తం పార్టీ పెద్ద లీడర్ గాదె చెన్నారావుతో పాటు సర్కార్ ఆఫీసర్లు పవన్, నరసింహలే కాకుండా ఇంకా చాలా మంది హస్తం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.